రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనము. భయపడుట వలన మనుషులకు ఉరివచ్చును, యెహోవాయందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉండును. ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు ఈ లోకంలో అనేకమైనటువంటి భయాలు కలుగుతూ ఉంటాయి. ఏదైతే మన అధీనంలో ఉండదో, ఏదైతే మన యొక్క స్థాయికి మించిపోయి ఉంటుందో, ఏదైనా ప్రమాదం మన మీదకి వస్తుందో దానిని గూర్చి మనం విపరీతంగా భయపడతాం. అది మానవ లక్షణం. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, ఇక్కడ భయపడితే నీకేమవుతుందంట, ఉరి వస్తుందంట. అనగా భయపడుట వల్ల నీవు నీ యొక్క ఆలోచనను కోల్పోతావు. ఏమి చేయాలి అనే దానిని నీవు గ్రహింపలేవు. కాబట్టి భయపడకుండా నిబ్బరంగా ఉన్నప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటపడేటువంటి మార్గము నీకు దేవుడు తెలియజేస్తాడు. అలాగ కాకుండా మనం భయపడుతూ ఉన్నట్లయితే, ఆందోళనలో ఉన్నట్లయితే మన యొక్క మనస్సు అనేది పని చేయకుండా ఉంటుంది. మన హృదయం ఆలోచన ఏదీ లేకుండా ఉంటుంది. స్తబ్దుగా ఉండిపోవటం వల్ల మనం ఆ నాశనంలో పడి నశించిపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకే భయపడినప్పుడు మనము నిబ్బరము కలిగి ఉండాలి అని వాక్యం మనకు స్పష్టం చేస్తుంది. మరి భయాలు రాకుండా ఉంటాయా? ఖచ్చితంగా వస్తాయి. అయితే ఆ భయాలను కూడా జయించాలి అంటే మనలో విశ్వాసం అనేది పెంపొందాలి. దేవుని మీద మనకు నమ్మకం అనేది ఏర్పడినప్పుడు మనలో ఆ విశ్వాసం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే మనకు విశ్వాసం పెరుగుతుందో ఏ పరిస్థితిని చూసి అయినా ఈ లోకంలో మనము భయపడము. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మన చుట్టూ ఆవరించి ఉన్నాడు, ఆయన మనకు సహాయము చేస్తాడు అనేటువంటి విశ్వాసము ఎప్పుడైతే బలముగా మనలో నాటింపబడుతుందో ఈ లోకంలో కలిగే ఏ పరిస్థితినైనా, ఏ శ్రమనైనా, ఎలాంటి కష్టమునైనా సరే చూచి మనము భయపడము, మనము ధైర్యంగా నిలవబడతాము. ఎందుకంటే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని దేవుడు ముందుగానే ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆయన జగత్పునాది వేయబడక మునిపే వధింపబడిన గొర్రె పిల్లగా మనము వాక్యంలో చూస్తున్నాము. కాబట్టి నీవు ఈ భూమి మీద పుట్టకముందే, నీవు వచ్చినప్పుడు నీవేమేమి శ్రమలు పొందుతావో, ఒకవేళ నీకు ఏ కష్టాలు వస్తాయో, వాటిలోంచి ఎలాగ బయటకు రావాలో, వాటిని నీవు ఎలాగ జయించాలో, వాటికి ఒక ప్రణాళికను దేవుడు ముందుగానే సిద్ధం చేశాడు. ఎప్పుడైతే నీవు కష్టము శ్రమ వచ్చినప్పుడు నీవు భయపడకుండా దేవుని యొద్దకు వచ్చి, ఒకవేళ భయపడినా కూడా దేవుని యొద్దకు వచ్చి మొర్ర పెట్టినప్పుడు ఆయన ఆ యొక్క శోధనలో నుంచి తప్పించుకునేటువంటి మార్గాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దాని ద్వారా నీవు జయించి ఆ భయము నుంచి, నిన్ను భయపెట్టే పరిస్థితి నుంచి నీవు విజయవంతంగా బయటకు వస్తావు. అప్పుడు దేవుని నామానికి ఘనత కలుగుతుంది. ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమే అని వాక్యలేఖనం చెప్తుంది కదా. అందుకే మన వల్ల కొన్ని అవ్వకపోవచ్చు, మనం కొన్నిటిలో విజయం సాధించలేకపోవచ్చు, కొన్నిటిని జయించలేకపోవచ్చు. అవి మనకంటే ఎక్కువ బలముగా ఉండవచ్చు. పరిస్థితులు కానీ, మనుషులు కానీ, వ్యవస్థలు కానీ మనకంటే ఎన్నో రెట్లు బలముగా ఉండవచ్చు. వాటితో మనం పోల్చుకున్నప్పుడు ఎంతో బలహీనంగా కనబడవచ్చు. కానీ దేవుడు నీకు తోడుగా ఉంటే ఈ ప్రపంచంలో నీవే అందరికంటే బలవంతుడవు, నీవే అందరికంటే అత్యధిక ఆధిపత్యము కలిగిన వాడవు. కాబట్టి ఆ విషయాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. లోకమంతా నీ వైపు ఉండి దేవుడు లేకపోతే నీవు ఓడిపోతావు తప్పిస్తే, లోకమంతా ఒకవైపు ఉండి దేవుడు నీ పక్షమున ఉన్నట్లయితే విజయము నీదే. కాబట్టి నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండాలి. ఎవరిని ఎలాంటి పరిస్థితిని కూడా మన ఎదుట నిలవ లేకుండా చేసేటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు మన పక్షమున ఉన్నాడు. కాబట్టి భయపడటం వల్ల మనకు చెడే తప్ప మంచి మేలు అనేవి ఏమాత్రము జరగవు. అందునిమిత్తమే మనము ఏమాత్రము భయపడవద్దు. ముఖ్యంగా క్రీస్తును అంగీకరించిన వారికి ఆయన మన పక్షమున ఉన్నాడు అనేటువంటి సంగతి ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ ధైర్యము తెచ్చుకొని మనకు కలుగుచున్న ఈ లోక భయాలన్నిటినీ కూడా మనం జయించవచ్చు. మనము దేవుని యందు గనక నమ్మిక ఉంచినట్లయితే తప్పనిసరిగా ఎల్లప్పుడూ ఆయన మనల్ని కాపాడతాడు, రక్షిస్తాడు. మనము సురక్షితంగానే ఉంటాము. దేవుడు ఎల్లప్పుడూ మనల్ని కాపాడటానికి సమర్థుడు. కాబట్టి మనము చింతించిన అవసరం లేదు. అయ్యో దేవుడు దీనిలోంచి నన్ను కాపాడాడు, కానీ ఇది చాలా పెద్దది, దీనిలోంచి నన్ను కాపాడలేడు అనటానికి ఏమీ లేదు కదా. సమస్తాన్ని సృష్టించిన వాడే ఆయన. ఆ సృష్టికర్తకు అసాధ్యమైనది ఏదీ ఉండదు. కాబట్టి ఆయన మన పక్షంగా ఉన్నాడు అని మనము నమ్మి ఆయన యొద్దకు వెళ్ళి మొరపెట్టినప్పుడు తప్పనిసరిగా మనకు క్షేమకరమైనటువంటి స్థితి కలుగుతుంది. ప్రతి భయాలు మన యొద్ద నుంచి తొలగిపోయి మనకు అన్ని రకాలుగాను క్షేమం అనేది దేవుడు విస్తరింపజేస్తాడు. మరి ఈ వాక్యం ద్వారా బలము తెచ్చుకొని ఇప్పటి వరకు ఏమేమైతే భయాలు మనలను వెంటాడుతూ ఉన్నాయో, వేటిని గూర్చి మనం మిక్కిలి భయపడుతున్నామో వాటన్నిటినీ ఈ దినము నుంచే తీసివేసుకుందాము. దేవుని యందు నమ్మిక ఉంచుదాము. మనమందరము కూడా సురక్షితంగా ఉందాము. ప్రార్థించుకుందాం.
మహాశక్తి సంపన్నుడు, బలవంతుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. ఇదిగో నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించావు నాయన. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకై నీకే స్తోత్రములు. మరి నాయన, మనుషులుగా అనేక భయములు కలుగుతూ ఉంటాయి. ప్రతిరోజు దేనో విషయంలో మేము భయపడుతూనే ఉంటాం. అయితే నీవు చెప్తున్నావు కదా, భయపడుట వల్ల మనుషులకు ఉరే వస్తుంది, అంటే అది మాకు కీడు తప్ప మేలు కాదు అని చెప్తున్నావు. మరి నీ యందు నమ్మిక ఉంచు వారిని నీవు సురక్షితంగా ఉంచుతానని కూడా ఈ దినము వాగ్దానం చేశావు. కాబట్టి మేమందరము కూడా ఎలాంటి భయాలలో ఉన్నా ఈ దినమునే ఆ భయముల నుంచి మమ్మల్ని బయటకు తీసుకొని రండి. నీవు మా పక్షమున ఉన్నావని మేము నమ్ముచున్నాము. నీవు మా దేవుడవని మేము విశ్వసించుచున్నాము. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా సురక్షితంగా కాపాడి రక్షించండి. మమ్మల్ని భయపడుతున్న మనుషులే కానీ, పరిస్థితులే కానీ, సంఘటనలే కానీ వాటన్నిటి నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చి వాటి మీద మాకు విజయమునిచ్చి మాకు నెమ్మది, శాంతి, విశ్రాంతి కలిగినటువంటి జీవితాలను అనుగ్రహించి దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.